హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఒక స్వీట్తో మీ ముందుకు వచ్చింది మన ఇంటి అమ్మాయి. దానికి ఏం అవసరం లేదు, ఇంట్లో ఉన్న సామాన్లే. గోధుమ పిండి, బెల్లం ఉంటే చాలు, మనం చేసుకోవచ్చు. ముందుగా ఒక పావు కప్పుడు బెల్లం తీసుకొని దానిలో కొంచెం వాటర్ పోసుకొని మరగబెట్టుకోవాలి. అంటే ఆ గడ్డలు కరిగేదాకా కొంచెం ఉంచుకుంటే చాలు. కరిగితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం కరగనివ్వాలి. గడ్డలు బాగా పెద్ద పెద్ద అన్నీ కరిగేదాకా ఉంచుకోవాలి. ఒక మూడు యాలకులు తీసుకొని దంచుకోవాలి. బెల్లం కరిగిపోయింది కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం.
కరిగిపోయిందని చెప్పు.
దీన్ని ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం పిండి దేంట్లో కలుపుకున్నాం దాంట్లోకి వడకట్టుకుంటే దాంట్లో ఏమన్నా పుల్లలు ఏమన్నా ఉంటే మనకు వచ్చేస్తాయి. చల్లారిపోవాలి బాగా.
చూడమ్మా.
ఇప్పుడు దీంట్లో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. రెండు కప్పులు వేసుకున్నాక ఒక అరకప్పు బొంబాయి రవ్వ, దంచి పెట్టుకున్న యాలకుల పొడి మూడు తీసుకున్నాం, కొంచెం నెయ్యి, కొంచెం తినే సోడా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి బాగా. ఇప్పుడు కొంచెం పైన నెయ్యి వేసుకొని ఒక టీ స్పూన్ మొత్తం అలా అలా అప్లై చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి, ఏమన్నా మూతేసి. ఇప్పుడు ఇది ఒక హాఫ్ అన్ అవర్ క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అరగంట అయిపోయింది కదండి, ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి ఓ రెండు నిమిషాలు. ఆ వాటర్ మొత్తం పీల్చేసింది కదా చక్కగా. ఇప్పుడు మనకి ఉండకి బాగా వచ్చింది. ఓ రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని మంచిగా బాల్స్లా చేసుకోవాలి. ఇంతైతే సరిపోద్ది, పెద్ద పెద్దవి కూడా చేసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో వేసుకున్నాక అవి కొంచెం ఉబ్బుతాయి కదా.
నా చేయి బలం సారా.
ఓకే, ఉండలు చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఉండకి కొంచెం ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల నూనెలో ఒకేసారి వేసినాక పేలకుండా ఉండిద్ది ఉండ. అలాగే లోపల కూడా ఉడికిరానికి ఆయిల్ వెళ్ళిద్ది. మీకు ఏమైనా వంటలు కావాలంటే కామెంట్లో పెట్టండి, చేసి చూపిస్తాను. స్వీట్స్ అయినా హాట్ అయినా ఏదైనా పర్లేదు. మీరు స్వీట్లు బాగా తింటారా? అది కూడా కామెంట్ పెట్టండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఫాలో అవ్వండి. ఓకే, అన్నిటికి ఘాట్లు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇంకా ఫ్రై చేసుకోవడానికి తీసుకెళ్దాం. నూనె తీసుకున్నాం, నూనె కాగాలి బాగా.
కాగుంటుందా?
ఆయిల్ కాగిందో లేదో కొంచెం పిండి ముద్ద తీసుకొని వేసుకొని చూద్దాం. అది వేయంగానే పైకి వస్తే నూనె కాగినట్టు, రాలేదు అంటే కాగలేదట్టు. ఇంకొంచెం కాగనిద్దాం.
కాగింది కాగింది.
పైకి వచ్చేసింది కదా, కాగిందండి. ఇప్పుడు అవి వేసుకుందాం. ఇలా ఉంటే చాలు ఆయిల్.
మంట మీడియంలో ఉంచుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అది తొందరగా రంగు వచ్చేసి ఇదైపోద్ది, లోపల ఉడకదు. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం వాటిని వేయించుకొని, చూడ్డానికి భలే ఉన్నాయి కదా టమాటాల్లాగా. మంచిగా రంగు వస్తున్నాయి కదా. రెండో వైపు కూడా అలాగే రావాలి. వచ్చినాయో లేదో చూద్దాం. ఆల్మోస్ట్ వచ్చేసింది, తీసేయచ్చు. కానీ ఇంకొంచెం ఇంకొంచెం కలర్ రానిద్దాం, బాగుంటుంది. లోపల ఇంకేమన్నా ఉంటే పచ్చిదనం అది పోయిద్ది. అయిపోయిందండి, పూర్తిగా రెడ్ కలర్ వచ్చేసింది కదా మనకి, మంచిగా ఉంది. ఇప్పుడు తీసేసుకుందాం అవి. పిండి కలిపేటప్పుడు కావాలంటే మనం జీడిపప్పు అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అవసరం లేదంటే అక్కర్లేదు. ఇప్పుడు ఇంకొన్ని ఉన్నాయి కదా, అవి కూడా అలాగే వేయించేసుకుందాం. ఒక రెండు కప్పులకి పద్నాలుగు వచ్చినాయి అండి. ఇవి కూడా సేమ్ అలాగే రెడ్ కలర్ వచ్చేదాకా వేపేసుకుంటే అయిపోద్ది. ఇవి కూడా తిప్పి చూసుకుందాం, గోల్డ్ కలర్ వచ్చినాయో లేదో. వచ్చినాయి, ఇంకొంచెం ఇది అవ్వాలి. రెండో వైపు కూడా ఉడకనిద్దాం అలాగే. స్టవ్ మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉంచుకోవాలి.
లో ఫ్లేమ్.
అప్పుడే చక్కగా లోపల కూడా మొత్తం బాగా ఉడికిద్ది. లేకపోతే పైన పైన రంగు వచ్చేసి లోపల ఏం ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, రుచి ఉండదు. ఇది పది రోజుల దాకా నిల్వ ఉండిద్దండి. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు చక్కగా.
ఎదురు కూడా ఉడికినాయో లేదో చూసుకుందాం ఒక్క నిమిషం. అయిపోయిందండి, తీసేసుకుందాం ఇప్పుడు అవి. ఇంకా మనకి ఎమ్మీ ఎమ్మీ స్వీట్స్ రెడీ అయిపోయినాయి, తినేద్దామా? కొంచెం ఆరాలి అవి, వేడివేడిగా తింటే మెత్తగా అనిపిస్తుంది. కొంచెం ఆరితే సూపర్ ఉంటాయి. ఇంకా లాగిచ్చేయడమే అంతే. ఇదిగోండి మన బోండాలు రెడీ. చిన్నప్పుడు మా ఇంటి దగ్గర టీ క్యాంటీన్లో అమ్మేవాళ్ళు వీటిని, బాగా ఇష్టంగా తినేవాళ్ళం. తర్వాత వాళ్ళు తీసేశారు. చూసారుగా లోపల కూడా మంచిగా ఉడికింది, మంచిగా ఉడికింది. సూపర్ ఉంది, సూపర్ ఉంది. తీపి కూడా సరిపోయింది. రవ్వ వల్ల క్రిస్పీ క్రిస్పీగాను చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి మర్చిపోకుండా. ఇంకేమైనా కావాలంటే కామెంట్లో పెట్టండి, నేను చేస్తాను. Thank you for watching my channel.